మీకు తెలుసా, భీముడిని ప్రేమించి మహాభారతాన్ని ప్రభావితం చేసిన రాక్షసి hidimbha అపారమైన శక్తి మరియు కరుణ కలిగిన రాక్షసి. తన సోదరుడు hidimbasura డితో కలిసి కామ్యక అనే అటవిలో నివసించేది. hidimbasura డు పాండవులను ఆకర్షించి చంపి తినేందుకు హిడింబాను పంపాడు. అయితే భీముడిని చూసిన hidimbha అతని ధైర్యం మరియు నైతికతకు ఆకర్షితురాలైంది. తన సోదరుడి దుష్ట సంకల్పాలకు వ్యతిరేకంగా hidimbha భీముని దగ్గరకు వెళ్లి తన ప్రేమను ప్రకటించింది. హిడింబాసురుడిని భీకర యుద్ధంలో భీముడు ఓడించిన తరువాత పాండవులు ఈ వివాహానికి అంగీకరించారు. వారి కలయిక ప్రేమకే కాకుండా దైవ సంకల్పానికి నిదర్శనంగా నిలిచింది. hidimbha ఘటోత్కచుడినికి జన్మనిచ్చింది. తన కుమారుడిని ధైర్యవంతుడైన యోధునిగా మరియు ధర్మాన్ని రక్షించే వీరుడిగా పెంచింది. ఘటోత్కచుని పరాక్రమం మహాభారతంలో ముఖ్యమైనది, కానీ తక్కువగా గుర్తించబడిన పాత్రలుగా నిలిచాయి. హిమాచల్ ప్రదేశ్లోని హిడింబాదేవి ఆలయం hidimbha నివసించిన అడవిని గుర్తు చేస్తుంది. ఈ ఆలయం నేటికి వేలాది భక్తులను ఆకర్షిస్తుంది. hidimbha కథ మనకు ప్రేమ, ధైర్యం మరియు త్యాగం గురించి నేర్పిస్తుంది. ఇది మనకు దైవ సంకల్పం తరచూ ధైర్యవంతులను మద్దతు ఇస్తుందని గుర్తు చేస్తుంది.